ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికార పార్టీకి కొంతమంది ఐపీఎస్లే వాలంటీర్ల లాగా పనిచేస్తూ ఉన్నారు గతంలో కూడా వీళ్ళ మీద అనేకమైనటువంటి ఇష్యూస్లో పక్కాగా దొరికిపోయినా వీళ్ళ మీద వీళ్ళకి తాడేపల్లి ఆశీస్సులు ఉండటం వల్ల తాడేపల్లికి సొంత మనుషులు అవటం వల్ల ఎక్కడా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఇవాళ ఈ ఐపీఎస్లో బరితెగింపు అనేది కనబడతా ఉంది సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చినటువంటి మోడీ గారు వచ్చినటువంటి సభకే విఫలం చేయాలని ఐపీఎస్లే కుట్ర పన్నారనంటే ఏ విధంగా ఉంది రాష్ట్రంలో పరిస్థితులు ఇవాళ ఎన్నికల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఫిర్యాదు చేశాం స్పందించాల్సిన అవసరం ఉంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పూర్తి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది ఒక ప్రధానమంత్రే సభలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడానికి ప్రోటోకాల్ బ్రేక్ చేసి నరేంద్ర మోడీ గారు మైక్ ముందుకు వచ్చి పోలీసులని అలర్ట్ చేశారంటే అంటే ఒక ప్రధానమంత్రి గారు అలర్ట్ చేసే వరకు కూడా పోలీసులు ముద్దు నిద్ర వేడలేదు ఎంత బలమైనటువంటి ఆదేశాలు పల్నాడు ఎస్పీకి అక్కడ డిఐజీ పాలరాజుకి వచ్చినవి అర్థమవుతూ ఉన్నాయి ఇవాళ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఇంకొక షెడ్యూల్ వచ్చేసింది ఎలక్షన్కి రేపు ఏప్రిల్ నెలలో నామినేషన్సు మే పదమూడో తారీఖు పోలింగు అన్నీ వేగవంతంగా జరిగిపోతున్న తరుణంలో ఏ రాజకీయ పార్టీ అయినా తమ కార్యక్రమాలకి ఆ రాజకీయ పార్టీ నాయకులను వాడుకుంటారు కానీ తాడేపల్లి వైసీపీ పార్టీ మాత్రం విన్నూత్నంగా ఐపీఎస్ని బాధ్యతలు పెట్టారు వైసీపీ నాయకులు చేయాల్సిన బాధ్యతల్ని ఐపీఎస్లకి పెట్టి ఐపీఎస్ల పడిన ఆ పనులు చేపిస్తున్నారంటే ఐపీఎస్లు కొంతమంది ఐపీఎస్లు ఎంత దిగజారిపోయి ఇవాళ వన్ సైడ్గా పనిచేస్తూ ఉన్నారో అర్థమవుతోంది నేను చెప్తా ఉన్నా వీళ్ళందరికీ పేర్లు కూడా చదువుతా వీళ్ళకి వీళ్ళందరికీ చెప్తా ఉన్నా ఇంకొక నలభై ఐదు రోజుల్లో జగన్ ఈ రాష్ట్రాన్ని దాటి వెళ్ళిపోతాడు మీరు ఈ రాష్ట్రంలో పనిచేయాల్సినటువంటి వాళ్ళు ఇప్పటికే తప్పుల మీద తప్పులు చాలా చేశారు నేను చదవబోయే పేర్లు ఇప్పటికైనా మీరు మేల్కొనకపోతే మొత్తం మీ సర్వీస్ రికార్డ్స్ అన్నీ కూడా మొత్తం అన్ని రకాలుగా ఇరుక్కుంటారు ఇవాళ దీంట్లో ముఖ్యమైనటువంటి బాధ్యతని రాష్ట్రంలో అభ్యర్థులకి ఎవరైతే వైసీపీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అభ్యర్థులకు ఇరవై ఐదు పార్లమెంట్ అభ్యర్థులకి డబ్బు మద్యం సప్లై చేసే బాధ్యతని చిత్తూరు ఎస్పీ రెడ్డి మీద పెట్టారు అంటే ఇతను ఐపిఎస్ చదువుకొని ఇప్పటికే పొంగునూరులో అనేకమైన అక్రమ కేసులు పెట్టి పెద్దిరెడ్డి బంధువుగా ఉండితను పెద్దిరెడ్డి ఇంట్లో మరి పాలేరులాగా పనిచేస్తూ ఇష్టారీతిన తాడేపల్లి ఆదేశాలు పాటిస్తూ ఇతర పార్టీల వాళ్ళని ఇబ్బంది పెడతమే లక్ష్యంగా రిష్యంత్ రెడ్డి పనిచేస్తా ఉన్నాడు ఇతనికి ట్రాన్స్పోర్టర్ సినిమా వచ్చింది ఒక ట్రాన్స్పోర్టర్ ట్రాన్స్పోర్టర్ అని ఆ బాధ్యతను ఇతనికి చెప్పి ఇవాళ అన్ని నియోజకవర్గాలకి మనీ లిక్కరు మొత్తం బాధ్యత ఈ ట్రాన్స్పోర్టరు రిష్యంత్ రెడ్డి చూస్తూ ఉన్నాడు ఇంకొక పెద్ద ఐపీఎస్ అధికారి కొల్లి రఘురామరెడ్డి ఈ కొల్లి రఘురామరెడ్డి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఐజీగా ఉంటూ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద నారాయణ గారు కానీ పత్తిపాటి పుల్లారారు కానీ ఇంకా అనేక మంది మాజీ మంత్రులు కానీ ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి అర్ధరాత్రి ఒంటకంటకెళ్ళి ఒంటి గంటకి అక్రమంగా అరెస్ట్ చేసిన గనుడు ఈ కొల్లు రఘురాం రెడ్డి ఇతనుకున్నటువంటి పవర్స్ కాకుండా ఇంకా నాకు అడిషనల్ పవర్స్ ఉండని చెప్పి చట్టాన్ని మార్చమని ప్రపోజలు పెట్టినటువంటి వ్యక్తి కొల్లు రఘురామరెడ్డి ఇవాళ ఇతను ఇతను ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన నాయకుల్ని వేధించటమే తప్పుడు కేసుల్లో పెడతమే లక్ష్యం మొన్న పత్తిపాటి పుల్లారావు గారి కొడుకు శరత్ మీద అక్రమ అరెస్టు అక్రమం కేసు పెట్టి ఈయనకి సంబంధం లేనటువంటి అతనికి శరత్కి సంబంధం లేని ఏ రోజు డైరెక్టర్గా పనిచేయని కంపెనీలో అతన్ని ఇరికిచ్చి అక్రమ కేసులో అతన్ని జైలుకి పంపించాడు ఇవాళ నారాయణ గారి ఇంటి మీద ఈ ఈ పదిహేను రోజుల్లో ఇప్పటికీ నెల్లూరులో పదిసార్లు కొల్లు రఘురాం దాడులు చేశాడు ఉదయమే నాలుగింటికి వెళ్ళి ఆయన ఇంట్లో సోదాలు చేయటం ఆయన ఇంట్లో అనేకమైన చేయటం నేను అడుగుతా ఉన్నా కొల్లు రఘురాం నీకు ఇవాళ నేషనల్ ఛానల్స్ యొక్క సర్వేలు చూస్తూ లేదా నువ్వు కొల్లు రఘురామరెడ్డి రిషంత్ రెడ్డి ఇవాళ ఐపాక్ ప్రశాంత్ కిషోర్ చెప్తా ఉన్నాడు వైసీపీ ఘోరంగా ఓడిపోతుందని అయినా సరే మీరు ఇంత బరితెగించి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు తాడేపల్లి ఆదేశాలు సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాలు పెద్దిరెడ్డి ఆదేశాలు విజయసాయిరెడ్డి ఆదేశాలు వైవి సుబ్బారెడ్డి ఆదేశాలు పాటిస్తూ చేస్తున్నారంటే ఏంటిది ఇంకొక ఇంకొక ముగ్గురు ఉన్నారు నరేందర్ రెడ్డి రవీందర్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి వీళ్ళ ముగ్గురు అడిషనల్ ఎస్పీస్ వీళ్ళ ముగ్గురు పని ఏంటి అంటే రాజకీయ నాయకులు ప్లస్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క ఆ కార్యాలయం యొక్క ఫోన్లు ట్యాప్ చేయడం పెట్టుకున్నారు ఫోన్ ట్యాపింగ్ మొన్నే మనం చూసాం ఇట్టాగే తెలంగాణలో ప్రణీత్ రెడ్డి అని ప్రణీత్ రావు అని ఒక అధికారి చేసి ఇవాళ అరెస్ట్ అయ్యి జైల్లో చెప్పకూడదు తింటున్నాడు అక్కడ ముఖ్యమంత్రి అక్కడ సలహాదారులు ఫోటో ఫోన్లు ఇతని దగ్గర ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ద్వారా ఇక్కడ ఇద్దరు కొన్నారప్పుడు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి అన్నదమ్ములు ఇద్దరు ఫెగాసెస్ సాఫ్ట్వేర్ దాని ద్వారా ఇద్దరు కూడా తమ ప్రత్యర్థుల ఫోన్లు అక్రమంగా వింటున్నారు ఇవాళ ఈ రాష్ట్రంలో ఫోన్లు ట్యాపు నిరంతరం జరుగుతున్నాయని సాక్షాత్తు పెద్దిరెడ్డి ఇదిగో ఈ పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చాడు పెద్దిరెడ్డి ఇంకొక మంత్రి అమర్నాథ్ రెడ్డి ఇద్దరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కూడా నేను ప్రెస్ క్లిప్పింగ్స్ కూడా చూపిస్తా ఉన్నా అంటే ఈ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిరంతరం చేస్తూ ఉంది మా అందరి ఫోన్లు ట్యాప్ ఉన్నాయి ఆఖరికి ఇప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఫోన్ కూడా ట్యాప్ చేస్తూ ఉన్నారు అధికారుల ఫోన్లన్నీ వింటున్నారు ఎన్నిటిల మీద సాక్ష్యాలు రుజువులు ఇంతకన్నా ఏం కావాలి మంత్రి పెదిరెడ్డి ఇచ్చిన స్టేట్మెంటు మంత్రి గుడివాడి అమర్నాథ్ ఇచ్చిన స్టేట్మెంటు డేటుల వారీగా ఇరవై మూడు మూడు ఇరవై రెండున మంత్రి అమర్నాథ్ రెడ్డి ఇచ్చాడు అమర్నాథ్ ఇచ్చాడు పదకొండు ఐదు ఇరవై రెండు వేల ఇరవై రెండున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇచ్చాడు ఏమని ఫోన్లను ట్యాప్ చేసి అరెస్ట్ చేశామని పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మా ప్రభుత్వం ఫోన్ ట్యాప్ చేస్తుందని చెప్పి గుడివాడు అమర్నాథ్ ఇంతకన్నా సాక్ష్యాలు ఏం కావాలి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ఇవాళ ప్రవేశీని కాపాడి చట్టాల్ని కాపాడవలసినటువంటి ప్రభుత్వ పెద్దలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మంత్రుల వరకు ఏదో విధంగా ఎన్నికల్లో గెలవాలని డబ్బు మద్యం దొంగ ఓట్లు ఇంకా దౌర్జన్యాలు కొల్లు రాఘురామరెడ్డిని పెట్టి తప్పుడు కేసులు ఇంకా ఎన్ని చేస్తారు నేను అడుగుతా ఉన్నా ఇదేనా వన్ సెవెంటీ ఫైవ్ బై వన్ సెవెంటీ ఫైవ్ జగన్ రెడ్డి ఎట్లాగైనా నువ్వు జగన్ రెడ్డి వన్ సెవెంటీ ఫైవ్ బై వన్ సెవెంటీ ఫైవ్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ బై వన్ సెవెంటీ ఫైవ్ దీనికోసమేనా కుతంత్రాలు కుళ్ళు రాజకీయాలు తప్పుడు పనులతో వైసీపీ ఎన్నికల్లో గెలవాలని చూస్తుంది దానికి సాక్ష్యాలు రుజువులు పూర్తిగా కనబడతా ఉన్నాయి దీని మీదే వీళ్ళని విడిచిపెట్టే ప్రసక్తి లేదు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి స్వయంగా కలిసి కూడా కంప్లైంట్ చేస్తున్నాము వీళ్ళ మీద రిష్యంత్ రెడ్డి చిత్తూరు జిల్లా ఎస్పీ కొల్లు రఘురామరెడ్డి రెడ్డి డిఐజీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నరేందర్ రెడ్డి రవీందర్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి అడిషనల్ ఎస్పీస్ వీళ్ళందరి మీద రిటర్న్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇస్తున్నాము మొన్నే కొన్ని ఎలిగేషన్స్ వస్తే వెస్ట్ బెంగాల్లో ఏ విధంగా రాజీవ్ కుమార్ అనే డీజీపీని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా విధుల నుంచి తప్పించిందో అక్కడ సంజీవ్ ముఖర్జీ అని ఏ విధంగా మళ్ళీ మార్చిందో మనమే చూసాం కానీ ఇక్కడ వీళ్ళకి వైసీపీ మరి కులపిచ్చిలో ఉన్నారా వీళ్ళు రుష్యంత్ రెడ్డి కొలు రఘురాం రెడ్డి నరేందర్ రెడ్డి రవీందర్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి లేదంటే మగతి ఆ పార్టీ పిచ్చిలోనో కుల పిచ్చిలోనో పోస్టింగుల పిచ్చిలోనో ప్రమోషన్ల పిచ్చిలోనో జగన్ చెప్తున్నటువంటి మళ్ళీ మేము వన్ సెవెంటీ ఫైవ్ వస్తామని చెప్తున్న పిచ్చిలో ఉన్నారో వీళ్ళకి కనపడతలేదో తెలియట్లేదు కానీ ఈరోజు ఐపిఎస్ రూల్స్కు బదులు వైపీఎస్ రూల్స్ని అమలు చేస్తూ ఉన్నారు పక్కాగా ఒక ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు అయినటువంటి వీళ్ళు రాజ్యాంగం మీద ప్రమాదం చేసి ఉద్యోగం బాధ్యతలు చేపట్టిన వీళ్ళు రాజ్యాంగాన్ని చట్టాన్ని అమలు చేస్తామన్నటువంటి వీళ్ళు ఇవాళ ఐపిఎస్ను వదిలేసి వైపీఎస్ని వైఎస్ఆర్ పార్టీ తీర్మానాలను అమలు చేస్తూ వైఎస్ఆర్ పార్టీ యొక్క అదుపు ఆజ్ఞల్ని అమలు చేస్తూ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు వీళ్ళని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాం వెంటనే వీళ్ళని విధుల నుంచి ఒక్క గంట కూడా వీళ్ళు ఆ విధుల్లో పనిచేయడానికి అనర్హులు వీళ్ళని తొలగించాలి ఎవరైతే అవసరమైతే ఇతర రాష్ట్రాల ఐపీఎస్ అధికారులైనా వేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు వేసిన ఇక్కడ ప్రజాస్వామ్య బద్ధకంగా ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నిబంధనలు పాటిస్తూ ఎన్నికలు జరిపించాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్టేట్ ఎలక్షన్ కమిషన్ మీద ఉంది కొక్కల అక్రమాలు రోజుకోటి బయటపడతా ఉన్నాయి ఇంకా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎలక్షన్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారంటే ఎవరికి రక్షణ ఉంది ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఫోను పవన్ కళ్యాణ్ గారి ఫోను పురంధేశ్వర్ గారి ఫోను మా ఫోన్లు ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేస్తూ దానికొక ప్రత్యేక పోలీస్ అధికారులని పెట్టి ఈ విధంగా చేస్తున్నారంటే ఇంకా ఈ రాష్ట్రం దేశం ఎటుపోతూ ఉందనేది ఒక్కసారి ఆలోచన చేయాలి చట్టం రాజ్యాంగం ఏం చేస్తూ ఉన్నాయి కాబట్టి వీళ్ళ మీద మెయిల్ ద్వారా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇప్పుడు మెయిల్ చేస్తున్నాం వీళ్ళ మీద కంప్లైంట్ ప్రత్యేకంగా మా ఎక్స్ఎంపీలు కూడా వెళ్ళి కలుస్తారు ప్రజెంట్ ఎంపీలు కూడా వెళ్ళి కలుస్తారు ఖచ్చితంగా విడిచిపెట్టం ఇంకా మిగిలిన అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం దయచేసి వీళ్ళ ఉచ్చులో పడద్దు తాడేపల్లి ఉచ్చులో మీ సర్వీస్ని పాడు చేసుకోవద్దు రికార్డ్స్ని పాడు చేసుకోవద్దు వీళ్ళు ఉండేది ఇంకా నలభై రోజులే నలభై రోజుల తర్వాత మొత్తం ఈ జే గ్యాంగ్ మొత్తం కూడా ఈ రాష్ట్ర సరిహద్దులు దాటిపోద్ది మీరు కనుక పరిధులు మించి కనుక వాళ్ళ పరి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ గురై పనిచేస్తే దెబ్బతింటారని కూడా హెచ్చరిస్తా ఖచ్చితమైనటువంటి సమాచారం మేరకే మేము చెప్తా ఉన్నాం సమాచారం ఉంది కాబట్టే మా దృష్టికి వచ్చింది కాబట్టే ఇప్పుడు ఎంతమంది అధికారులు లేరు వీళ్ళ ఐదుగురు పేర్లు ఎందుకు చెప్పాం వీళ్ళ ఐదుగురు పేర్లు ఎందుకు చెప్పాం రెడ్డి కడప చిత్తూరు ఎస్పీ కులు రఘురాం రెడ్డి ఐజి డిఐజీ ఉన్నాడు నరేందర్ రెడ్డి రవీందర్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి అడిషనల్ ఎస్పీస్గా పనిచేస్తున్నారు వీళ్ళ పేర్లు ఎందుకు చెప్పాం ఈ రాష్ట్రంలో ఐపీఎస్లో ఎంతమంది లేరు వీళ్ళు ఎవరైతే మా దృష్టికి సమాచారం వచ్చిందో ఆ సమాచారాన్ని మాత్రమే మేము చెప్తా ఉన్నాం కాబట్టి మీ వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ అన్నారు మీరు ఫోన్ ట్యాపింగు గుడివాడ అమర్నాథ్ స్టేట్మెంట్ ఇచ్చింది దాని తర్వాత ఇతను రామ్ చంద్రారెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మేము ఫోన్ ఇచ్చే ట్యాపింగ్ చేస్తామని ఒప్పుకున్నారు వాళ్ళు నిందితుల్ని పట్టుకున్నాం మేము ఫోన్ ట్యాపింగ్ ద్వారా అని చెప్పి ఇచ్చినటువంటి స్టేట్మెంటు మీ దగ్గర ఉన్నాయి మీ మీడియాలో వీడియో వీళ్ళు వీళ్ళు మాట్లాడిన ఆడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి నేను డేట్లతో సహా చెప్తున్నా లెవెన్ ఫైవ్ ట్వంటీ టూ ఒకటి ట్వంటీ త్రూ ట్వంటీ త్రీ త్రీ ట్వంటీ టూ ఒకటి ఇదే మేమేం బేస్లెస్ ఎలిగేషన్ చేయట్లా కాబట్టే చెప్తా ఉన్నాం ఇవాళ ఎందుకంటే కరెక్ట్ అండి ఇప్పుడు వీళ్ళకి ఎవరు అడ్డు ఎవరడ్డండి వీళ్ళకి రాష్ట్రంలో వ్యవస్థను మొత్తం దుర్వినియోగం చేసి వీళ్ళకి గుప్పెట్లో పెట్టుకొని వీళ్ళిష్టారీతిన అందరి చేస్తున్నారు నాయకులతో పాటు పార్టీ అధ్యక్షులు కానించి అధికారులు కానించి అన్ని ఫోన్లు వింటున్నారంటే మనం మనం తమిళ్ తెలంగాణలో చూడాల ఒక ముఖ్యమంత్రి ఫోనే వింటున్నారంటే ఇంక మీరేంటి ఏది అసాధ్యం అని అడుగుతా ఉన్న టెక్నాలజీకి జగన్ రెడ్డి ఇజ్రాయెల్ నుంచి కేసీఆర్ ఫెగాసిస్ టెక్నాలజీ తెప్పించారు ఆ ఫెగాసిస్ టెక్నాలజీ అక్కడ వాడిందే ఇప్పుడు ప్రూవ్ అయింది అతను అరెస్ట్ చేశారు ఇక్కడ అదే వాడుతున్నారు దాని మీదే మేము ఎంక్వైరీ చేపించమని అంటున్నాం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని వెంటనే రియాక్ట్ కమ్మంటున్నాం అంటున్నాం వీళ్ళని విధుల నుంచి తప్పించండి మేము చెప్పినటువంటి సమాచారం మేము చెప్పినటువంటి కంప్లైంట్ ఇచ్చిన ఇస్తున్నటువంటి కంప్లైంట్ మీద కంప్లీట్గా ఎంక్వైరీ చేయించింది మీకు మొత్తం నిజానిజాలు తెలిసిపోతాయి ఈ రిషంత్ రెడ్డి అనే అతను ఎస్పి చిత్తూరు ట్రాన్స్పోర్టర్గా అవతారం ఎత్తాడు టోటల్ ఇరవై మూడు జిల్లాలకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి మనీ అండ్ లిక్కరు పక్క రాష్ట్రం నుంచి అటు తమిళనాడు ఇటు కర్ణాటక లోడు లోడు లిక్కర్ని ఇతనే దగ్గరుండి ఎస్కాట్ ఇచ్చి పంపిస్తున్నాడు మనీ బాధ్యతలన్నీ జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అతనికి అప్పు చెప్పారు ఇంకెంతకన్నా ఏం కావాలండి కాబట్టి దీని మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తక్షణమే చర్యలు తీసుకొని వీళ్ళని ముందు విధుల నుంచి బాధ్యతలు తప్పించి ఎలాగైతే రాజీవ్ కుమార్ని వెస్ట్ బెంగాల్ తప్పించారో అట్లాగైతని విధుల నుంచి తప్పించి ముందు ఎలక్షన్ని ప్రశాంతంగా జరిగేదానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా హానెస్ట్ ఆఫీసర్లు లింక్ వేసి ఆ విధుల్లో బాధ్యతలు తీసుకోమని కోరుతాం